కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం నెల్లూరు జిల్లా కావలిలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ముప్పై వార్డు నందు టీడీపీ జనసేన నాయకులు తెల్లవారుజామునే ప్రజల ఇంటి వద్దకు సచివాలయ సిబ్బందితో కలిసి వెళ్లి పెన్షన్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ ముప్పై వార్డు అధ్యక్షుడు మునగ మురళి, నటుకుల వెంకట సురేష్, ఇడిముక్కల పవన్, గుర్రం వెంకట సురేష్, జీఎస్టీ శ్రీధర్, వేముల శివ, జనసేన నాయకులు గాదంశెట్టి రవి, భవనాసి రాజేష్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
అందరికీ నమస్కారము. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాను ప్రకారము ఆగస్టు ఒకటో తారీఖు ఉదయం ఆరున్నర నుంచి మా సచివాలయ సిబ్బందితో, వార్డు నాయకులతో, మా అధ్యక్షుడు మునగా మురళీ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పెన్షన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు సచివాలయ సిబ్బంది ఉదయాన్నే ఆరున్నరకు వచ్చి వార్డు నాయకులతో కలిసి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎమ్మెల్యే ఆదేశాల ప్రకారము ఒకటో తారీఖు ఆరు గంటలకల్లా వచ్చి పెన్షన్ ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వము ఏర్పాటైన వల్ల ప్రతి నెల ఒకటవ తారీఖు ఉదయాన్నే లబ్ధిదారుల ఇంటికి వచ్చి పెన్షన్ కార్యక్రమం ఇవ్వడం ఎంతో పెన్షన్ కార్యక్రమం ఇవ్వడం ఎంతో సంతోషదాయకంగా అందరూ భావిస్తూ, అందరూ చేత మన్ననలు పొందుతూ ఈ కూటమి ప్రభుత్వానికి మా ఓటు అంటూ హర్షిస్తున్నారు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.